వెంబడించి అనుదినము కాచితివి. కరములు చాపి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినము కాచితివి. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహువు చాపి దీవించువాడవు. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహువు చాపి దీవించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా. నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా. పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు. అపరంజి పాదములు అగ్నినేత్రములు కలిగిన వాడవు. పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు. అపరంజి పాదములు అగ్నినేత్రములు కలిగిన వాడవు. ఉన్నతుడా మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. ఉన్నతుడా మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా. హల్లెలూయా.
చక్కగా పాట పాడి దేవుని నామాన్ని మహింపరిచిన సిస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అందరూ కూడా ఒకసారి దేవునికి స్తోత్రం తెలియజేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ క్లాప్స్ కొట్టి దేవుని నామాన్ని మహింపద్దాం ఒకసారి. అస్సలు ఏం లేదు, మీరు పాటలు పాడడానికి రావడం కాదు, హుషారు కూడా ఉండాలి. మీరు పాటలు ఇంకొకరికి అవకాశం లేకుండా ఏకంగా హోసన్నా మినిస్ట్రీ సాంగ్స్తో వచ్చేస్తున్నారు. ఓకే, ఏదేమైనప్పటికీ దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. చక్కగా పాట పాడుతున్నారు. సిస్టర్ గారు పాడిన తర్వాత మరొకసారి మీకు అవకాశం ఇవ్వబడుతుంది. అలాగే మరి బలవంతుని చేతిలో బాణమా గ్రూప్ నుంచి వచ్చిన చెల్లెళ్ళకు కూడా అవకాశం ఇవ్వబడుతుంది. సిద్ధంగా ఉండాలని ప్రభుపేట మనం చేసుకుంటూ ఉన్నాను.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయయా, ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును. ఏకాకినై నీ దుఃఖాక్తిలో ఏ తోడుగానని నాకు, ఏమౌదును ఎటు పోదును ఎటు తోచకనున్న నన్ను, ఏ భయము నీకేలయనుచు అభయంబునిచ్చావయ్యా. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలోన దాచావయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును. ఈ మనుషులు ఈ వైద్యులు ఎన్నెన్నో చేసిన గాని నా ప్రాణము నా దేహము నీ స్వాధీనం గదయ్యా. నా స్వామి నీతోనే ఉండి నా కాపరిగా నిలిచవయ్యా. నాకేమి స్పృహ లేని వేళ ఊపిరిని పోసావయ్యా.
ఏ రీతి స్తుతియింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయయా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చాలామంది అటెండ్ అవ్వాలండి. ఇంకా చాలామంది మరి వారు వారి పనుల్లో ఉన్నారు. త్వరగా మీ యొక్క పనులు ముగించుకొని మరి దేవుని యొక్క కార్యక్రమంలో పాలు పరుచుకోవాలని ప్రభుపేట మనం చేసుకుంటూ ఉన్నాను. మరి మన మధ్యన పిల్లలు పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని ప్రభుపేట మనం చేసుకుంటాం. ఇది కూడా ఓసాన మినిస్ట్రీ సాంగ్.
ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున్న సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధించు నిన్నే లోకరక్షకుడా, ఆనందించు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. కృపాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.